నమస్తే, welcome to Prajanadi. ఇక మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దీపాదాస్ మున్షి ప్లేస్ లో meenakshi natarajan గారు రావడం జరిగింది. అంటే నియామకం కూడా అవ్వడం జరిగింది. ఇక తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహా ఇతర మంత్రులతో కూడా ఆమె ఇప్పటికే ముచ్చరించడం జరిగింది. నేడు కూడా ఈ యొక్క meenakshi natarajanను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి కొండా సురేఖ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నేత అయినటువంటి అద్దంకి దయాకర్ గారు, ఇతర నేతలు పొన్నం ప్రభాకర్ గారు కూడా పాల్గొన్నారు. ఇతర నేతలంతా కూడా అంటే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొన్నారు. వారికి స్వాగతం కూడా పలికినట్లుగా తెలుస్తా ఉంది. సో అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దీపాదాస్ మున్షి కొన్ని రోజులే ఇన్ఛార్జిగా నుంచి తీసేయడం వెనుక కారణాలు ఏంటిది అనేది కూడా ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగానే మారింది. అంటే ఆమె కొంతమందికి పాజిటివ్గా ఉండి ఇంకో కొంతమందికి నెగిటివ్గా ఉండడమే కారణమా అని కూడా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలోనే చర్చ నడుస్తుంది. సో ఇలా కూడా అంటే మామూలుగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని వ్యవహారాలను చూసుకోవడానికి ఈ యొక్క ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది కాంగ్రెస్ అధిష్టానం. మరి కొంతమందికి పాజిటివ్గా కొంతమందికి నెగిటివ్గా ఉండడం కారణంగా ఇటు కాంగ్రెస్ పార్టీ సభ్యుల్లో కూడా పూర్తిగా వ్యతిరేకత ఉన్నదని కూడా తెలుస్తా ఉంది. అందుకే ఆమెను తొలగించి ఇప్పుడు meenakshi natarajan గారిని నియమించడం జరిగింది. సో మరి ఈమె కూడా పారదర్శకంగా ఉంటారా, లేకపోతే ఒక వర్గానికే పాజిటివ్గా ఉంటారా, రెండు వర్గాలు పాజిటివ్గా ఉంటారా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే కాదు, ఇతర పార్టీలో కూడా ఇటు రెండు వర్గాలుగా చీలిపోయినటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఆ యొక్క మాటలు కూడా వింటున్నాం. కాంగ్రెస్ పార్టీలో కూడా వర్గాలు ఉన్నాయని కూడా మనం విన్నాం, వాటిని చూస్తున్నాం. కానీ ఇప్పటికైనా ఎవరైతే మన meenakshi natarajan గారు మరియు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ వ్యవహారాన్ని ఎలా ముందుకు తీసుకుపోతారనేది కూడా మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఆమెను ఎందుకు నియమించారు? కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి ఎన్ని మంచి కార్యక్రమాలకు, ముఖ్యంగానైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలను చూసే దిశగా ఉండాలని నియమించడం జరిగింది హైకమాండ్. సో ఆ యొక్క బాధ్యతలను కూడా సర్వత్రంగా నిర్వహించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఆమె చేదోడు వాదోడుగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. కేవలం బడా లీడర్లకే, కేవలం స్టేట్ లెవెల్ లీడర్లకే కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా ఆమె పట్టించుకోవాలి. పట్టించుకుంటే కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం అనేది నలుమూలలా చాటి చెప్పేటువంటి అవకాశం, చాటి చెప్పేలా చేసేటువంటి ఆస్కారం 100కు 100% ఉంటుంది. మరి ఇవేం చేస్తుందో చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో కూడా చాలా మటుకు ఇటు ఇన్ఛార్జ్ వ్యవహారాలంతా కూడా మామూలుగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్లో కూడా చాలా మంది మారిళ్ళు.
వాళ్ళ యొక్క వైఫల్యాల వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టత కూడా దెబ్బతిందని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళని ఎందుకు నియమించిల్లు? పార్టీ పటిష్టతను పెంపొందించే దిశగానే నియమించిండ్రు, పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు కాదు, అవునా కాదా? కాబట్టి ఎవరైతే ఉన్నారో మన meenakshi natarajan గారు ముందు ఎవరైతే చేస్తారో వారి యొక్క విషయాలు వేరే రకంగా, అంటే మామూలుగా రకంగా అంటే వాళ్ళతో పోలిస్తే ఇంకా మంచిగా వ్యవహారాలను చూసుకోవాల్సిన బాధ్యత ఆమెపై ఉంది. మొత్తానికైతే Meenakshi at the rate simplicity, నిజంగా మరి అంటే మామూలుగా చెప్పాలంటే సింప్లిసిటీ ఉన్న వ్యక్తుల దగ్గర ఒక మంచి యాటిట్యూడ్ ఉంటుంది, అదేవిధంగా ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది. పార్టీ ఇట్లా నడిపించాలి, ఇట్లా నడిపించాలి, ఓ బడా బడా హోరా హోరా లేకపోతే లామ్ ఢీమ్ ఉంటుంది కూడా, టామ్ టామ్ చేసేటోళ్ళు వాళ్ళ దగ్గర పస తక్కువనే ఉంటుంది. కానీ ఈమె అంత నిజంగా చెప్పాలంటే ఒక రకంగా meenakshi natarajan గారు simplicity, care of address simplicity. So కాబట్టి ఈమె కూడా మంచి పార్టీకి మంచి పేరు తెచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం మనం ముందు ముందు ఏం జరుగుతుందో చూడాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పటికే మన సీఎం గారు, పొన్నం గారు, దయన్న, అదేవిధంగా మహేష్ అన్న, కొండ సురేఖ గారు, ఇతర కూడా చాలా నేతలు కలిసిళ్ళు. మామూలుగా కలిసినప్పటికీ కూడా వారి యొక్క పార్టీకి సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ యొక్క వ్యవహారాల శాఖ ఇన్ఛార్జే కావచ్చు, అదేవిధంగా సీఎం గారే కావచ్చు, ఇతర మంత్రులు అండగా ఉంటే కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రానున్న రోజుల్లో కూడా నిలదొక్కుకునేలా ఉంటుందని కూడా మంచి ఉదాహరణగా. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో అంటే ఉదాహరణకు ఒక ఇంటికి పునాది ఎంత అవసరమో పార్టీ పటిష్టతకు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అంతే అవసరం, అవునా కాదా? ఒకసారి కాంగ్రెస్ కార్యకర్తలైనా ఇతర పార్టీ నేతలు ఎవరైనా కూడా కామెంట్ చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఒక రకంగా చెప్పాలంటే బలిష్టం చేయడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యమైన కార్యకర్తలు, ముఖ్యమైన వారు ఎవరంటే కార్యకర్తలే. సో రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు కూడా మంచిగా ముందంజలో ఉండాలంటే ఈ meenakshi natarajan గారు సంబంధిత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులతో ఎలాగైతే మీటింగ్లు పెడుతున్నారో గ్రౌండ్ లెవెల్లో కూడా ఆ యొక్క కార్యకర్తలతోటి రానున్న రోజుల్లో ఒక మీటింగ్ పెడితే వాళ్ళకు ఒక పాజిటివ్ ఎనర్జీని నింపితే తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లను కైవసం చేసుకునే అవకాశం ఉంది. లేదు కేవలం పెద్ద పెద్ద నాయకులతో మాట్లాడదాం, లేదు మునుపు ఉన్నటువంటి వ్యవహారాల ఇన్ఛార్జ్ వాళ్ళ లెక్క నేను పోతా అంటే లాస్ట్కు పెద్ద బొక్క పడుతుంది. కాబట్టి మరి మేడం గారు కూడా meenakshi natarajan గారు సింప్లిసిటీకి కేర్ ఆఫ్ అని తెలుస్తూ ఉంది, పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడినటువంటి వ్యక్తిగా తెలుస్తూ ఉంది. సో చూద్దాం మరి ఆమె యొక్క వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది, మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎలా కృషి చేస్తారు, కాంగ్రెస్ పార్టీని రానున్న రోజుల్లో ఇంకా ఎంత ఎత్తుకు తీసుకెళ్తారు అనేది కూడా చూడాల్సింది. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.